హాయ్ అండి, welcome to Aha kitchen. నేను మీ అనురాధ. ఇది mullangi ఆకుతో పెసరపప్పుతో చేసిన కర్రీ. చాలా టేస్ట్గా ఉంటుంది. mullangi ఆకును చాలామంది పడేస్తుంటారు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఒకసారి చేసుకొని చూడండి, చాలా మంచి మంచి బెనిఫిట్స్ ఉన్నాయి ఈ ఆకుతో. ఈ ఆకు మనం తెచ్చుకున్నప్పుడు ఫ్రెష్గా, ముదిరిపోకుండా లేతగా ఉన్నప్పుడు కట్ చేస్తే ఈజీగా కట్ అయ్యే ఉన్న ఆకుని కూర వండుకోవడానికి బాగుంటుంది. ఇందులో ఏమన్నా ముదిరిపోయిన ఆకులున్నా, కొంచెం ముదిరి లేకపోతే కొంచెం బాగాలేని ఆకులున్నా తీసేసి చక్కగా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసి పోపు దినుసులన్నీ వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఒక ఎండుమిర్చి అలా వేసుకొని ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసి 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి ఇవన్నీ వేసుకోండి. వేసుకొని ఈ ఉల్లిపాయని బాగా వేపుకోవాలి. ఉల్లిపాయ పూర్తిగా వేగిన తర్వాతే మనం ఏదైనా వేసుకుందాం. ఉల్లిపాయని బాగా వేపుకోండి. ఈ ఆకు వాసన ఏమి రాదు, కూర చాలా టేస్ట్గా ఉంటుంది. చాలామంది వండుకోరు, కానీ ఒక్కసారి ట్రై చేసి చూడండి. కొంచెం ఉప్పు కూడా వేసి ఈ ఉల్లిపాయల్ని ఇలా మొత్తం వేగేటట్టుగా చూసుకోండి. ఇప్పుడు 2 టమాటాలు కట్ చేసి వేసుకోండి. ఈ టమాటాలను కూడా బాగా కలుపుకొని మూత పెట్టి మెత్తబడే వరకు కొంచెం ఒక హాఫ్ మెత్తబడే వరకు చూసుకోండి. ఇవి కాస్త మెత్తబడేటట్టుగా మూత పెట్టేసి కాసేపు మగ్గించండి. ఇప్పుడు ఈలోపు మనం పెసరపప్పుని చక్కగా కడిగి రెడీగా ఉంచుకుందాం. ఇప్పుడు ఈ నా పెసరపప్పుని కడిగి వేసేయండి, సరిపోతుంది. ఈ పెసరపప్పును కూడా ఈ టమాటాలు సగం మగ్గిన తర్వాత కడిగి వేసేయండి. ఒక గరిటె వేసుకుంటే సరిపోతుంది. మీకు కావాలంటే మీ క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఈ పెసరపప్పును కూడా బాగా కలిపి మూత పెట్టి మళ్ళీ మరొక 5 నిమిషాలు మగ్గించండి. ఇప్పుడు పెసరపప్పు కూడా సగం పైన ఉడికిపోతుంది. ఇప్పుడు వెల్లుల్లి కారం వేసుకోండి, బాగుంటుంది. ఒకవేళ వెల్లుల్లి కారం కనుక మీరు వేసుకోకుండా ఉంటే తాలింపులో ఒక 4-5 వెల్లుల్లి ఎక్కువ వేసుకోండి. ఈ కూరకి వెల్లుల్లి కారం కానీ తాలింపులో కొంచెం ఎక్కువ వెల్లుల్లి కానీ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకొని మళ్ళొక్కసారి కలిపి మనం కట్ చేసుకున్న రెడీగా ఉంచుకున్న ఆకు మొత్తాన్ని వేసి ఒక్కసారి బాగా కలిపి చూడండి, తోటకూర ఉన్నట్టుంది ఆకంతా. ఈ ఆకంతటిని వేసి బాగా కలిపి మూత పెట్టేయండి. ఇప్పుడు ఇందాక సగం ఉడికిన పెసరపప్పు ఈ ఆకులో ఉన్న నీరుకి చక్కగా ఉడికి ఈ ఆకుకి మనం వేసిన కారం ఉప్పులు అన్నీ చక్కగా పడతాయి.
ఇదిగో చాలా వరకు మగ్గిపోయింది. ఒక్కసారి బాగా చెక్ చేసుకొని ఈ ఆకుని ఇలా వేస్తే కనుక నీరు కూడా రాదు, చక్కగా వేగుతుంది, వేపుడు కూరలా ఉంటుంది. ఇలా నేను చెప్పినట్టుగా 1 by 1 వేసుకోండి. ఇప్పుడు బాగా ఇలాగ వేపుకొని ఇంకాసేపు ఉప్పు చెక్ చేసుకొని, ఇందాక కొంచెం వేస్తే కావాలంటే కొంచెం వేసుకొని అన్నీ చెక్ చేసుకొని ఇంకా డిష్ అవుట్ చేసుకోండి. ఈ కూర రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి చేసుకొని చూడండి. ఈ కూర కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.